జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఈసారి రాజకీయం కంటే చట్టపరమైన వివాదాలకు రంగాన్ని సిద్ధం చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ అభ్యర్థి maganti sunitha పేరుతో వెలుగులోకి వచ్చింది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ వివాదం ఇష్యూ. నిన్న కూడా సామాజిక మాధ్యమాల్లో వాళ్ళ మాగంటి గోపీనాథ్ వాళ్ళ ఫస్ట్ వైఫ్ వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఎన్నికల మైదానాన్ని మించి కోర్టు గదుల్లో కూడా ఇదే వివాదం ప్రతిధ్వనిస్తుంది. ఎన్నికల్లో గెలుపు ఓటమి ఒక్కరోజు కదా, కానీ చట్టం ముందు నిలిచే సత్యం మాత్రం శాశ్వతంగానే ఉంటుంది. మరి ఈసారి ప్రజలు ఓటు వేస్తున్నది అభ్యర్థులకు మాత్రం కాదు, నిజానికే. అసలు దీనికి ఈ వివాదానికి కారణం ఎక్కడ మొదలైంది? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత ఏర్పడ్డాయి. ఆ విషయం మనకు తెలుసు. బీఆర్ఎస్ ఈ స్థానాన్ని తమ సెంటిమెంట్ సీట్గా కూడా భావించింది. అందుకే ఆయన కుటుంబం నుంచే సునీతకు టికెట్ ఇచ్చారు. అయితే ఎన్నికల వేళ రచ్చరచ్చం తెచ్చింది ఒక సర్టిఫికెట్ వివాదం. ఆమె సమర్పించిన ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లో తానే గోపీనాథ్ గారి మొదటి భార్య అని పేర్కొనబడింది. కానీ కొన్ని రోజుల్లోనే ఆ సర్టిఫికేట్ రెవెన్యూ అధికారులు రద్దు చేశారు. దీంతో అసలు ప్రశ్న తలెత్తింది. రద్దయిన సర్టిఫికెట్పై ఆధారపడి ఇచ్చిన అఫిడవిట్ అనేది చెల్లుతుందా? ఎన్నికల్లో అఫిడవిట్ చట్టం ఏమంటోంది అసలు దాని గురించి? ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం ప్రతి అభ్యర్థి నామినేషన్తో పాటు అఫిడవిట్ను కూడా సమర్పించాలి. దీంతో వ్యక్తిగత వివరాలు, కుటుంబ సమాచారం, ఆస్తులు, అప్పులు, ఇంకా అఫెన్సులు అంటే నేర కేసులు, ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా నిజాయితీగా అందులో ఒప్పుకుని మెన్షన్ చేయాలి. తప్పుడు సమాచారం ఇవ్వడం లేదా నిజాన్ని దాచిపెట్టడం లాంటివి సెక్షన్ 125A కింద శిక్షార్హం అవుతూ ఉంటాయి. శిక్ష ఎంతవరకు ఉంటుందంటే ఇక దీనికి 6 నెలల వరకు జైలు లేదా జరిమానా, లేక 2. అంటే ఎన్నికల్లో నిజం దాచినంత మాత్రాన గెలుపు అనేది ఎప్పుడు కూడా సేఫ్ కాదు. గెలిచిన తర్వాత కూడా ఇవి బయటపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చట్టం అడిగిన ప్రశ్న ఇక్కడ ఏంటంటే, అసలు మాగంటికి మొదటి భార్య ఎవరు? హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం ఒక వ్యక్తి మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే రెండో వివాహం చేస్తే ఆ రెండో వివాహం చెల్లదు. అదే చట్టం ఇప్పుడు ఈ వివాదానికి మూలంగా మారింది. సునీత తనను మొదటి భార్యగా పేర్కొనక మరొక మహిళ కూడా అదే హక్కు ప్రకటించడంతో చట్టపరమైనటువంటి ప్రశ్నలు ఇప్పుడు లేవనెత్తుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అదే ప్రశ్నిస్తున్నారు. ఇది కేవలం కుటుంబ వివాదం మాత్రమే కాదు, ఎందుకంటే ఎన్నికలకు కూడా ముడిపడ్డ అంశం ఇది. ఎన్నికల చెల్లుబాటుపైనే ఇది ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే తప్పుడు అఫిడవిట్ను సమర్పించినప్పుడు ఆ విషయం కనుక నిర్ధారణ అయితే ఎన్నిక రద్దు చేయబడుతుంది. కోర్టు విచారణలో గెలిచినటువంటి అభ్యర్థి కూడా ఎవరైతే ఉన్నారో అతను లేదా ఆమె పదవిని కోల్పోవచ్చు. ఇదే విషయంలో maganti sunitha విషయంలో కూడా జరుగుతుందా అంటున్నారు. ఎన్నికల కమిషన్ పాత్ర మాత్రం ఇక్కడ ఎలా ఉంది అనేది మనం చూసుకుంటే, మరి ఈసీ ఎందుకు మౌనంగా ఉంది? రిటర్నింగ్ అధికారి నామినేషన్ పత్రాలను పరిశీలించే అధికారం కంప్లీట్గా కలిగి ఉంటాడు. అతను పరిశీలించాలి కూడా. అభ్యర్థి ఇచ్చిన పత్రాల్లో స్పష్టమైనటువంటి తప్పుడు సమాచారం కనుక ఉంటే నామినేషన్ అక్కడికక్కడే then and there తిరస్కరించవచ్చు, రిజెక్ట్ చేయవచ్చు. కానీ ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, సర్టిఫికెట్ రద్దయిన విషయం కమిషన్కు ముందుగానే తెలుసా? ఒకవేళ తెలిసే ఉంటే మరి ఎందుకు సరైన యాక్షన్ తీసుకోలేదు? ఎలా యాక్సెప్ట్ చేసింది ఆమె నామినేషన్? అది నిర్లక్ష్యమా, లేకపోతే చట్టపరమైన భయమా, లేకపోతే రాజకీయాలకి ఏమన్నా తలొగ్గారా? ప్రజలు అసలు ఇక్కడ ఈ విషయంలో ఏమంటున్నారంటే, నామినేషన్ స్క్రూటినీ దశలోనే ఈ విషయాన్ని పరిశీలించి ఉంటే ఈ వివాదం అనేది అసలు ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చేది కాదు అంటున్నారు. కమిషన్ సలహా తీసుకుని తగిన చర్య తీసుకుంటే ఇప్పుడు ప్రజల యొక్క డబ్బు, సమయం ఇప్పటి వరకు సేవ్ అయ్యేవి. ఎలక్షన్కి కేవలం ఇంకా 5 రోజులు మాత్రమే టైం ఉంది. మరి ఇప్పటిదాకా ఎంతో ప్రజాధనం, ప్రజా సమయం ఇవన్నీ కూడా వృధా అవుతున్నాయి. ఒక ఉప ఎన్నిక అంటే ప్రభుత్వ ఖజానాపై భారీగా భారం పడుతుంది. పోలింగ్ బూత్లు, సిబ్బంది, భద్రతా దళాలు, రవాణా, ఈవీఎంలు అన్నీ కలిపి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. మరి ఒకవేళ ఈ ఎన్నిక తర్వాత కోర్టు ఇది తప్పుడు సమాచారం అని నిర్ధారిస్తే కనుక maganti sunitha ఇచ్చింది, ఆ ఫలితం అంతా కూడా ఏమవుతుంది? కంప్లీట్గా రద్దయిపోతుంది. అంటే ప్రజల తీర్పు కూడా ఒక రకంగా తప్పైపోయినట్టే పరిగణలోకి వస్తుంది. మళ్ళీ ఉప ఎన్నిక జరుగుతుంది. అంటే ప్రజా డబ్బు వృధా, ప్రజల విశ్వాసం దెబ్బతినడం రెండూ కూడా తప్పే పరిస్థితులు ఉంటాయి. ప్రజల కష్టం మీద వచ్చిన ప్రతి రూపాయి నిజాయితీ లేని ఇలాంటి ప్రాసెస్ల కోసం వేస్ట్ అవ్వకూడదు. ఇదే కదా ప్రజాస్వామ్య స్ఫూర్తి. మరి చట్టపరమైన పరిణామాలు ఎలా ఉంటాయి దీనికి? ఒకవేళ జరిగితే తప్పుడు అఫిడవిట్ నిరూపితమైతే ఐపీసీ సెక్షన్ 193 అంటే తప్పుడు సాక్ష్యం, ఇంకా 420 చీటింగ్ కేసు కింద క్రిమినల్ కేసులు కూడా సదరు అభ్యర్థిపై నమోదవుతాయి. తప్పుడు సాక్ష్యం ఇచ్చినందుకు, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ఎన్నికల అఫిడవిట్లో 2 ఏళ్లకు పైగా శిక్ష పడుతుంది. ఎమ్మెల్యే పదవి అప్పటికప్పుడే ఊస్టింగ్ అవుతుంది, ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. అదే ప్రజా ప్రాతినిధ్య చట్టం యొక్క అసలైన బలం అంటే. ఇది కేవలం ఒక అభ్యర్థి కేసు మాత్రమే కాదు, భవిష్యత్తులో ప్రతి రాజకీయ నేతకు కూడా నిజం చెప్పకపోతే పదవి కోల్పోతావు జాగ్రత్త అనే హెచ్చరికగా కూడా మారుతుంది. రెవెన్యూ అధికారుల బాధ్యత ఇక్కడ ఏంటి? సర్టిఫికెట్ ఇచ్చిన రెవెన్యూ అధికారులు కూడా ఇప్పుడు వివాదంలో ఉన్నారు. వారు సరైన విచారణ చేయకుండానే సర్టిఫికెట్ ఇచ్చుంటే వారిపైన క్రమశిక్షణ చర్య అనేది తప్పదు. ఇది ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి నిర్లక్ష్యానికి ఒక స్ట్రైట్ ఉదాహరణ. ఒక చిన్న తప్పుడు పత్రం వల్ల, లేదు ఒక చిన్న అఫిడవిట్లో చేసిన చిన్న తప్పు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికే అనిశ్చితిలో పడే ప్రమాదం ఉంటుంది. ఇది వ్యవస్థ ఎంత బలహీనంగా ఉంది అని చెప్పడానికి పెద్ద సంకేతంగా ఉంటుంది. ఇక ప్రజల కోణంలో చూసుకోవాలి మనం. ఎన్నికలు కాదు, నిజం గెలవాలి అని చెప్పి కోరుకుంటాం ఎవరైనా. సో జూబ్లీహిల్స్ ఓటర్లు ఇప్పుడు రాజకీయ వాగ్దానాల కంటే కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు నిశ్చితంగా గమనిస్తున్నారు నిన్నటి నుంచి కూడా. సో చట్టం, నిజం, నైతికత వీటి మీదే ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. వారు ఏం చెప్తున్నారంటే గెలుపు ఎవరిదో చూడాలి కాదు, కానీ నిజం మాత్రం ఎవరిదో ఖచ్చితంగా ఇప్పుడు తెలుసుకోవాలనుంది మాకు అనే పరిస్థితి ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి కొత్త దిశ అంతే. ఎన్నికల్లో ఎవరైనా గెలవచ్చు, కానీ చట్టం ముందు నిలిచేది మాత్రం ఒక్కరే, అదే నిజం చెప్పేవాళ్ళు. మరి నిపుణులు ఏమని అభిప్రాయపడుతున్నారు ఇక్కడ? సర్టిఫికెట్ రద్దు అయిన వెంటనే ఎన్నికల కమిషన్ ఆ పత్రాన్ని అసలు అంగీకరించరాదు. ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం అంటే 1955 ప్రకారం నామినేషన్ సమయంలో సమర్పించిన పత్రాల ఆధారమే చెల్లుబాటుగా ఉంటుంది. రద్దయిన పత్రం ఆధారంగా ఇచ్చిన అఫిడవిట్ను తప్పుడు సమాచారం కిందకే వస్తుంది. ఇది కనుక ప్రూవ్ అయితే కోర్టు ఎన్నికను రద్దు చేయవలసిందే అని న్యాయశాస్త్రం చెప్తుంది. మరి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా ఉంటుంది? ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ అంశాన్ని ఎన్నికల అజెండాగా మార్చేసుకున్నాయి. ప్రజలకు చట్టాన్ని మించిన వారు లేరు అనే సందేశాన్ని కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ దీన్ని తన ప్రధాన ప్రచార ఆయుధంగా కూడా ఇప్పుడు ఉపయోగిస్తున్నాడు. ఇది కేవలం ఒక సీటు పోటీ మాత్రమే కాదు, న్యాయం, చట్టం, నైతికతల మధ్య పోరాటంగా మారింది. మరి ఓవరాల్గా చూసుకుంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక చుట్టూ మెలిగినటువంటి ఈ చట్టపరమైనటువంటి పరిణామాలు ఒక పెద్ద ప్రశ్ననే మిగిల్చేస్తున్నాయి. ఎన్నికల్లో గెలిచేది ఎవరు? ఓట్లు గెలిచిన వాళ్ళ లేక నిజం చెప్పిన వారా? చూద్దాం ఏం జరుగుతుంది. maganti sunitha మాత్రం డిక్లరేషన్ నిజమా కాదా అన్నది కోర్టే నిర్ణయిస్తుంది. కానీ ప్రజల తీర్పు మాత్రం ఇప్పటికే చాలా చాలా స్పష్టంగా వినిపిస్తోంది. సర్టిఫికేట్ తప్పుడిది కావచ్చు, కానీ సత్యం మాత్రం ఎప్పటికీ తప్పుడిది కాదు, ఎప్పటికైనా బయటకు వచ్చి తీరుతుంది. ఈ ఉప ఎన్నికల్లో ఎవరు గెలిచినా సరే ప్రజాస్వామ్య పాఠం మాత్రం మనకు ఒక్కటే చెప్తోంది: చట్టం ముందు అందరూ సమానమే. ఎన్నికల్లో గెలవడం ముఖ్యం కాదు, నిజం గెలవడం అనేది ఎప్పటికీ ముఖ్యమని. చూద్దాం.